ఈరోజు మా ఉమ్మడి గ్రామ పంచాయతీ వెంకట్రావుపేటలో Uppala charitable trust chairman, mission Bhagiratha vice chairman అన్న ఉప్పల వెంకటేష్ గారి ఆధ్వర్యంలో ఈ వర్షాకాలం అంటే సీజనల్ ఫీవరు అట్లాంటి విషయంలో తలకొండపల్లి మండలంలో రోజు ప్రతిరోజు ఒక విలేజ్ చూసుకొని ఈ ఉచిత క్యాంప్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ వర్షాకాలంలో అనేక జ్వరాలు కానీ ఇట్లాంటివి వస్తుంటాయి కాబట్టి ఆయన చాలా మంచి పని ఇది. అసలు చెప్పాలంటే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే ఇక్కడి నుంచి మాకు చాలా దూరం, ఆమన్గల్, తలకొండపల్లి కానీ కల్వకుర్తి కానీ రవాణా సౌకర్యం ముసలి ముసలి వాళ్లకు చాలా ఇబ్బందికరం. అందువలన ఈ సీజన్లో ఈ సీజన్లో ఇట్లాంటి ప్రోగ్రాం చేయడం చాలా గొప్ప విషయం, గొప్ప ప్రోగ్రాం ఇది. ఎందుకంటే చాతగానులకు చాలా పుణ్యం ఇది. ఆ పుణ్యము మా ఉమ్మడి గ్రామ పంచాయతీ ప్రజల తరపున అన్న వెంకటేష్ గారికి మా ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే చాలామంది రాజకీయ నాయకులు చాలా ఇది చేస్తారు, కానీ జేబు నుండి ఒక్క రూపాయి ఖర్చు చేస్తున్నట్టే ఉప్పల వెంకటేశ్వర గారే. అంటే ఈ ఉచిత క్యాంపే కాకుండా తల్లిదండ్రులు లేని పిల్లలకు ఆయన సొంత డబ్బులతో ఉచిత విద్య అందించడం, లేదా పెళ్ళి అమ్మాయిలు ఉంటే వాళ్లకు సాయం చేయడం, చదువుకున్న మంచి చదువుకున్న విద్యార్థులకు పై చదువు చదువుల కొరకు ఆర్థికంగా లేని వాళ్లకు ప్రతిరోజు నిత్యం నిత్యం ఏదో ఒకటి చేస్తాడన్న. అలాగే ప్రతి ఊళ్ళో గుళ్ళైన గుళ్ళు, దేవుళ్ళ గుళ్ళకు అన్నిటికీ అసలు చాలా మంచి ప్రోగ్రాం చేస్తుండన్న. అసలు ఇట్లాంటి వ్యక్తి అరుదు చూడాలంటే. లక్షలు కోట్లు సంపాదించుకుంటారు, వెళ్ళిపోతారు. కానీ రోజు ఆయన ఆఫీస్లో అయితే, ఆయన సొంత ఇంటికాడికైతే ఏంది, ఆఫీస్కి అయితే ఏంది, చాలామంది వెళ్తుంటారు. ఆయనకు తోచినంత ఆర్థిక సాయం చేస్తాడు అన్న. అన్న నీకు ధన్యవాదాలు అన్న. మా గడమిత్తాండ గ్రామ పంచాయతీ నుండి మా ప్రజల తరపున నీకు ధన్యవాదాలన్న. అలాగే మా ఉమ్మడి గ్రామ పంచాయతీ తరపున కూడా ధన్యవాదాలు.